హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండి. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Sunday vlog అండి. సండే రోజు అయితే నాన్ వెజ్ అయితే తీసుకొచ్చుకున్నాము. రెండు మూడు నెలలు అవుతుందండి చికెన్ అయితే తీసుకురాక, ఇంట్లో ఎవరు తినకూడదని. ఈ సండే మాత్రం చికెన్ అయితే తీసుకొచ్చాము. చికెన్ గ్రేవీ మరీ ఎక్కువ గ్రేవీ లేకుండా లైట్ గ్రేవీ అండి. జీరా రైస్లోకి చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఫస్ట్ అయితే చేప అయితే తీసుకొచ్చారు. ఈ చేప పేరు ఏంటో ఉందండి, గుర్తుకైతే రావట్లేదు. తనేమో బండి డ్రైవర్ అండి, వాళ్ళ చెరువులో పట్టుకొని అయితే తీసుకొచ్చారు. ఆ చేప మాకు అసలుకైతే చేత కదండి. తీసుకొచ్చిన అన్నయ్య అయితే శుభ్రం అయితే చేస్తున్నాడు ఇక్కడ. ఆ చేప ఏంటో తెలియదు కానీ చాలా జిగురు జిగురుగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే బెండకాయ మనం ఫ్రెష్గా ఉన్నప్పుడు కోస్తే ఎలాగైతే జిగురుగా అయితే వస్తుందో ఆ విధంగా అయితే ఉంది. ఈ చేప అయితే క్లీన్ చేస్తుంటే జారిపోతుందండి చేప కూడా అయితే క్లీన్ చేసేటప్పుడు. ఈ విధంగా అంతా కూడా అయితే శుభ్రం చేసేసి ఫ్రైకి ముక్కలుగా కొంచెం సన్నగా ముక్కలుగా అయితే కట్ చేయమన్నాము. కొంచెం అన్న అయితే కొంచెం పెద్ద పెద్ద అయితే కట్ చేశాడు. తర్వాత నేను మా వారు కలిసి ఇద్దరం అయితే కట్ చేసామండి ఈ సైజులో అయితే. ఈ ఈ చేప ఫ్రై చేసుకోవడానికి అని చెప్పేసి కొంచెం సన్న ముక్కలే కట్ చేసాము. కానీ మేము ఈ చేప ఎప్పుడైతే తినలేదండి. ఇక్కడ వచ్చేసి చేప అంతా కూడా అయితే క్లీన్ చేసిన తర్వాత ఫ్రై కాబట్టి దాంట్లో ఉప్పు, పసుపు, కారం వేసి ఇదంతా కూడా అయితే కలిపేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏమీ వేయట్లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవచ్చు. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి అయితే ఇష్టం ఉండదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వే వేసినప్పుడు మనం ఈ ఈ చేప ఫ్రై చేస్తాం కదా, ఆ ఫ్రై చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో ఫ్రై అయ్యి కొంచెం అదనేది చేప చేదొస్తుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండటం వల్ల. అందుకని చెప్పేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏమీ వేయలేదు, అలాగనే కలిపేసాను. ఉప్పు, కారం, పసుపు అయితే అదంతా కలిపేసి మేము కూడా అయితే రెడీ అయిపోయి మందిరానికి అయితే వెళ్ళాము. అక్కడే భోజనం అయితే చేసామండి. భోజనం చేసి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకు ఉదయము చేప ఇలా కలిపి పెట్టడం అయితే చూశారు కదా, వాళ్ళకి చేపల ఫ్రై అంటే చాలా ఇష్టము. చేపల ఫ్రై కాబట్టి ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే వేసుకొని నాలుగే నాలుగు ముక్కలు అయితే వేయించుతుందండి. ఆ చేప కొంచెం ఫ్రై చేసేటప్పుడు ఆ కడాయికి అనేది అంటుకుపోతుందండి చేప అయితే. ఈ చేప మేము ఇప్పుడే చూడటం కూడా, ఎప్పుడు కూడా అయితే తినలేదు. ఫ్రై చేసేటప్పుడు ముక్కలు ముక్కలుగా అయితే విరిగిపోతుంది. ఆ చేప ముక్కకున్న స్కిన్ కూడా అయితే చాలా మందంగా కూడా అయితే ఉంది. ఫస్ట్ అది వేగుతుంది కానీ లోపల ఉన్న ఆ చేప అనేది వేగట్లేదండి, అసలు టేస్ట్ బాగోలేదని చెప్పేసి ఆ చేపలు కలిపినదంతా కూడా అయితే ఇంకా ఏం వేయించలేదు, కర్రీ కూడా అయితే ఏం చేయలేదు. టేస్ట్ అయితే అసలు బాగోలేదండి. ఆ చేప పేరు కూడా తెలియదు, మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా చేపల ఫ్రై కానీ కర్రీ కానీ చేయలేదని చెప్పేసి చికెన్ అయితే తీసుకొచ్చాము. చికెన్ అయితే శుభ్రం చేశానండి. శుభ్రం చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఈ చికెన్ అంతా కూడా అయితే ఉడికించుకుంటున్నాను. ఫస్ట్ అయితే లైట్ గ్రేవీతో జీరా రైస్లోకి బాగుంటుంది. ఇక్కడ ఉప్పు పసుపు వేసి ఉడికించుకుని తర్వాత ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, ఈ చేప ముక్క కూడా చాలా జిగురు జిగురుగా ఉంది. ఇంకా వాటిని అయితే అలా అయితే వదిలేసానండి, ఇంకా అది ఏం చేయలేదు, పక్కన పెట్టేశాను. ఇక్కడ చికెన్ అంతా కూడా అయితే ఉడికిపోయింది. చికెన్ ఉడికేలోపు నేను నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు అవన్నీ కూడా అయితే కట్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అయితే వేసినానండి. ఫ్రైలోకి కరివేపాకు టేస్ట్ బాగుంటుంది. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న ఆ చికెన్ ముక్కలు కూడా అయితే వేసేసుకొని ఈ చికెన్ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడు కొంచెం వాటర్ కానీ చికెన్ ఉడికించుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి అయినా వేసుకోవచ్చు. లైట్ గ్రేవీతో జీరా రైస్లోకి బాగుంటుంది. ఇక్కడ చికెన్ ముక్కలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఆ చికెన్ ముక్కలు వేగేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే పచ్చివాసన అంత పోయేంత వరకు అయితే వేగిపోతుందని చెప్పేసి తర్వాత అయితే వేసాను. మీరు ముందైనా వేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకొని అడుగంటకుండా అట్ల కాడతో కలిపేసుకుంటే ముక్క కూడా అయితే విరిగిపోదండి, అడుగంటకుండా ఉండిపోతుంది. ఇదిగోండి, ఎక్కడైతే ముక్క విరిగిపోదు. ఇక్కడ వచ్చేసి తగినంత కారము, పావు స్పూను మిరియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, అలాగనే ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ అవన్నీ కూడా వేసేసుకొని ఇదంతా కూడా అయితే కలిపేసుకొని మూత పెట్టేస్తే కారానికి ఉన్న పచ్చివాసన అంతా కూడా అయితే పోతుంది. జీరా రైస్కి వచ్చేసి రైస్ కూడా అయితే ఉడుకుతుందండి. ఇక్కడైతే కరెంట్ పోయింది. చికెన్ ముక్క వేగిన తర్వాత కారం అవన్నీ కూడా అయితే వేసుకోవాలండి. ఇక్కడ కారం అదంతా వేసిన తర్వాత కలిపేసుకొని కారం పచ్చి వాసన పోయేంత వరకు అయితే మూత పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చికెన్లో ఉడికించుకున్న వాటర్ అయినా వేసుకోవచ్చు, మామూలుగా వాటర్ అయినా వేసుకోవచ్చు అని నేనైతే గ్లాసులో సగం అయితే వేసేసుకొని గ్రేవీ కోసము ఈ విధంగా దగ్గరగా వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో కొంచెము కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుంటే చికెన్ లైట్ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. జీరా రైస్లోకైనా చపాతీలోకి, మామూలుగా వైట్ రైస్లో కూడా అయినా ఈ విధంగా అయినా బాగుంటుంది. చికెన్ ఫ్రై వేరేగా చేస్తానండి. జీరా రైస్లోకి అయితే నేను ఈ విధంగానే చేస్తాను. చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా అయితే జీరా రైస్కు రైస్ ఉడికించుకొని చల్లార్చుకున్నాను. ఇక్కడ జీరా రైస్లోకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అయినా వేసుకోవచ్చు, రెండు కలిపైనా వేసుకోవచ్చు. నేను నెయ్యి అయితే వేయలేదు, ఆయిల్ వరకే వేసేసుకొని షాజీరా, జీలకర్ర, పావు స్పూను జీలకర్ర, పావు స్పూను షాజీరా అయితే వేసేసుకొని నాలుగు పచ్చిమిర్చి కూడా అయితే వేసుకొని అవి కూడా చిటపటలాడిన తర్వాత జీడిపప్పు మిరియాలు కూడా అయినా వేసుకోవచ్చు మీరు. నేనైతే జీడిపప్పు మిరియాలు ఏం వేయలేదు. మిరియాలు వేస్తే ఏంటంటే తినేటప్పుడు పంది కింద పడితే అసలు తినరు పిల్లలు అయితే, అందుకని చెప్పి నేను ఏమీ వేయలేదు. ఇక్కడ రెండు కూడా అయితే కొంచెం వేగిన తర్వాత ఉడికించుకొని చల్లార్చుకున్న రైస్ కూడా అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేస్తామనగా కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. చికెన్లోకి ఉప్పు ఉంటుంది, జీరా రైస్లో కూడా ఉప్పు వేస్తాం కాబట్టి చికెన్లో కొంచెం తగ్గించుకొని వేసుకుంటే రెండు కాంబినేషన్ సరిపోతుందండి. ఇక్కడైతే జీరా రైస్ చికెన్ లైట్ గ్రేవీతో కర్రీ చేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను.